వెల్కమ్ టు అవర్ ఛానల్ శుక్రుడి యొక్క టైం మొదలైంది ఈ రాశిల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు జ్యోతిషాస్త్ర ప్రకారం నవగ్రహాల శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం ఏ రాశి అయితే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ సంపద సమాజంలో గౌరవ మర్యాదలు ఇంట్లో సుఖ సంతోషాలు సౌకర్యాలు ఉంటాయి అలాంటి గొప్ప కోణాల లక్షణాలు కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది శుక్రుడు అనుగ్రహంతో తమ జీవితంతో సుఖ సంతోషాలు రాబోతున్నాయి మహాదశ ప్రారంభం కాబోతుంది ఐశ్వర్య సంపదలతో తొలుతూగుతారు కుటుంబ జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాలను చూస్తారు అయితే ఆ రాశులు ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతుందని తెలుసుకుందాం శాస్త్ర ప్రకారం శుక్రుడు ఈ నెలలో మకర రాశులను ప్రవేశించాడు శుక్రుడు శుభకడియల్లో రాశి మార్చడం వల్ల ఈ రాశుల వారికి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఏ పని చేస్తున్న విద్య పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మకర రాశుల శుక్రుడు సంచారం వల్ల ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది శుక్ర దశ ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని కెరీర్లో కూడా గెలుపు రాబోతున్నాయి ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు ఇలాంటి రోజులు మరలా రావేమన్నట్టుగా ఉంటాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు ఈ యొక్క వృషభ రాశి వారికి యొక్క శుక్రమహార్ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది ఈ యొక్క వ్యక్తులు జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు కష్టానికి తగినటువంటి ప్రతిఫలము దక్కుతుంది ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది ఈ యొక్క రాశి జాతకులకు ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు యొక్క దస్త చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపెడతారు ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి అన్నీ నెరవేరుతాయి వృత్తి ఉద్యోగము వ్యాపారాలలో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా పూర్తిగా ఉన్నాయి సుక్రుడి యొక్క అనుగ్రహం వీరి జీవితంలో కొత్త విలువలు రాబోతూ ఉన్నాయి ధనలాభానికి ప్రమోషన్స్కు అవకాశాలు ఉన్నాయి జీతపత్యాలు కూడా పెరుగుతాయి ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతుంది కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి ఆస్తి పాస్తులను కూడా కూడబెట్టుకుంటారు ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీకు త్వరలోనే వచ్చిందని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతుంది రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయి ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతు ఉన్నారు మీ యొక్క ఎదుగుదల చూసి నలుగురు ఇష్టపడతారు ప్రేమ ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క రాశి యొక్క జీవితంలో అనేక అంశాల సానుకూల మార్పులు రాబోతున్నాయి వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు ప్రేమ కెరీర్ ఫైనాన్స్ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజవరమైనటువంటి క్షణాలు ఉన్నాయి రాశి వారి వృత్తిపరమైన ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలకు అవకాశాలు ఉంది కెరీర్ పరంగా ముందుకు వెళ్తారు ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి మీ యొక్క ఏకాగ్రత ముందడుగు వేస్తారు ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది సరైన ప్రణాళికలు పెట్టుబడి వ్యూహంతో మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి మీ యొక్క బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా ఆకాశాన్ని అంతపోతూ ఉన్నాయి తెలుగుతో ముందడుగు వేస్తారు ఏది అనుకుంటే అది సాధిస్తారు మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించబోతూ ఉన్నారు మరింత శక్తితో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది ఆర్థిక పరిస్థితి మునుపడి కంటే గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు ఏవైతే అనుకున్నారో అవన్నీ సాధిస్తారు మరి శుక్ర మహాదశతో రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతున్న తరువాత రాసి ధనుసు రాశి వారు ఒక ధనుసు రాశి వరకు యొక్క శుక్ర మహాదశ కారణంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయమో కొత్త ఒప్పందాలు జీవితం బంగారమయమవుతుంది విపరీత లాభయో విపరీతమైన లాభాలను అందుకోబోతూ ఉన్నారు ఏదనుకుంటే అది సాధించి తీరుతారు కొత్త ఒప్పందాలకు జీవితం బంగారమయమవుతుంది వివిధ లాభాలను కూడా అందుకుంటారు ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులు ఉన్నాయి పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపంటారు ఉద్యోగస్తులు కూడా ఇది బంగారమయమని చెప్పవచ్చు చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి మీరు బయటపెడటానికి ఇది అద్భుతమైనటువంటి అవకాశము ఈ యొక్క రాశి వారికి ధనుసు రాశి వారికి ప్రధానంగా గ్రహాల స్థితులన్నీ అన్ని అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది మీ సంస్థకు ఏవైతే కోల్పోయారో అవన్నీ సంస్థలో తిరిగి సంపాదించుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా కొత్త పొంతలు తగ్గుతాయి వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా మీజే విజయం అవుతుంది అనేక మార్గాల్లో విజయం సంపాదించుకోబోతు ఉన్నారు పట్టిందల్లా బంగారమే అవ్వబోతున్న అతి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది ఎక్కువ శుభవార్తలు వింటారు ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి జీవితం అనేది రాశి వారు తప్పకుండా సానుకూల మార్పు రాబోతోంది ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి రోటు ఉండదు రావాల్సిన డబ్బు చేతి కండుతుంది కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది ఎక్కువ సానుకూల దృక్పథంతో ముందరుగు వేస్తారు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు పిల్లల నుంచి కూడా శుభవార్తలు వింటారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతు ఉన్నాయి శుక్ర సంచారం శుక్ర మహాదశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు డబ్బు సమస్యల నుంచి కూడా విముక్తులు అవుతారు ఉద్యోగంలో కూడా పదోన్నత లభిస్తుంది అంతేకాకుండా కొత్త బాధ్యతలు సే స్వీకరిస్తారు ఆఫీస్లో కూడా తోటి విద్యార్థుల నుంచి సహాయ సహకారాలను ఉన్నారు కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం కూడా ఉంది ముఖ్యంగా ఉద్యో ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సాగిపోబోతూ ఉన్నాయి కొన్ని శుభవార్తలు వింటారు ఒకటి రెండు శుభపరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి ఆహార విహారయాత్రలో కూడా జాగ్రత్తగా ఉంటారు ఉద్యోగ విహార ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తాయి ఆస్తిర్వాదాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లిదండ్రులతో ఉన్నటువంటి అబద్ధాలన్నీ కూడా తొలగిపోతాయి ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వచ్చింది కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న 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 చికాకులు ఏవైతే ఉన్నాయన్నీ తొలగిపోతాయి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు ఏదేమైనప్పటికీ ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క శుక్రమహాదశ కుంభరాశి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తుంది మకర వారు ఈ రాశి వారికి కూడా ఈ యొక్క యోగము విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతుంది కెరీర్లో ముందడుగు వేస్తారు ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి జీవితపత్యాలు పెరుగుతాయి ఆర్థిక ప్రయత్నాలు ఆర్థిక సమస్యలు ఏవైతే అన్నీ తొలగిపోతాయి కొత్త బంధుమిత్రులను కూడా కలుసుకుంటారు జీవనకారకుడైన శనిశ్వడు స్వచ్చత్రంలో శక్తివంతుడే ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నీ కూడా సంతృప్తిగా సాగిపోతాయి నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి కుటుంబ వ్యవహారాలు వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగున పడతాయి ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు ప్రేమ వ్యవహారాల్లో లేదు కాదనుకునే అన్ని ముందుకు వెళ్తారు జీవితాన్ని మీకు సాఫీగా సాగుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు వీడియోని వస్తే లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి